సహకరిస్తా ఉంటారు కాబట్టి మన యొక్క అసోసియేషన్ ధన్యవాదాలు గుర్తుంచుకొని వచ్చినందుకు మరి సార్కు ఎన్నో పనులున్నా మరి మన కోసం ఉన్నదాని సమస్య ఉన్నదని పోతే ఎప్పుడు కూడా కాదని చెప్పరు మరి ఏ సమస్య ఉన్నా మనిషి మీద తీసుకొని మరి ఇది చేతం అని చెప్పేసి ప్రతి ధైర్యంగా మరి చిన్న స్థాయి నుంచి ఇప్పుడు ఈ స్థాయిలో నిలిచింది అంటే ఆయన ఒక తక్కువ కసి అదే విధంగా కూర్చోండి కూడా రెండు నిమిషాలు రైట్ ఉంది మన నారాయణలో మరి షూటింగ్ బాల్ స్టేట్ టోర్నమెంట్ అంటే ముప్పై మూడు జిల్లాల జిల్లా ముప్పై మూడు ముప్పై ఒక్క మరి మా పట్టడానికి పట్టణానికి దక్షిణ స్కూల్ ఆధ్వర్యంలో రెసిడెన్షియల్ స్కూల్ ఆధ్వర్యంలో మా శివకుమార్ శశాశర్ కుమార్ మరి ఒక మంచి రెసిడెన్షియల్ స్కూల్ నడుపుతా ఉన్నారు ఒక మంచి స్టాండర్డ్ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తా ఉన్నారు ఈ ప్రాంతానికి మరి చాలా సంతోషంగా ఉంది ఈరోజు మరి ఎంటైర్ తెలంగాణ స్టేట్ సంబంధించిన ప్రియమైన విద్యార్థి విద్యార్థుల మీకందరికీ మా నారాయణ గేడ్ టౌన్ తరఫున మా జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ తరఫున మీకందరికీ వెల్కమ్ మీరందరూ కూడా మూడు రోజుల ఈ టోర్నమెంట్ మంచిగా ఆడుకుంటూ పాడుకుంటూ ఎంజాయ్ చేయాలా స్పోర్ట్స్కు ఇక్కడ ఉన్న నిర్వాహకులు కూడా అలా చాలా మంచిగా అన్ని ఏర్పాట్లు చేస్తా ఉన్నారు ప్రత్యేకంగా వారికి అందరికీ నిర్వాహకులు గవర్నమెంట్ నిర్వాహకులకు అందరికీ ప్రత్యేకంగా పేరు పేరున ధన్యా తెలుసుకుంటూ మరి తెలంగాణలో ఉన్న ముప్పై ఒక్క జిల్లాల నుంచి వచ్చిన మీకు పది మా నారాయణేడు పట్టణ జ్ఞాపకాలు కూడా ఉండాలి మీ జీవితంలో ఎందుకంటే మేము కూడా ఉన్నప్పుడు చాలా తా టోర్నమెంట్ వెళ్తూ ఉంటాయి ఇప్పుడు కూడా ఆ జ్ఞాపకాలు మాకు ఇప్పుడు ఉన్నాయి మేము అరవై దాటినా కానీ స్మాల్ ఏదైతే విద్యార్థి దశలో ఉన్న మెమరీస్ ఫర్ ఎవర్ ఉంటాయి మనకు అట్లా మీరు కూడా ఈరోజు గవర్నమెంట్లో పాల్గొని మరి మంచిగా ఏం ఎంజాయ్ చేసి ఆడి మళ్ళీ వాటి ఆట పాట పాడుకుంటేనే మా చదువులు కూడా బాగుండాలి రాణించాలి మేము అన్ని విధాలుగా మీ భవిష్యత్తు బంగారు బాట వేసుకున్నాను మళ్ళీ మన తెలంగాణ రాష్ట్రం కూడా జాతీయ స్థాయిలో కానీ ఇంటర్నేషనల్ స్థాయిలో కానీ మీరందరూ ఎదగాల మంచి ప్లేస్ కావాలా ఈరోజు మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా ఈ స్పోర్ట్స్ మ్యాన్ టు మన తెలంగాణలో ఇంటర్ స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా మన తమిళ ప్రభుత్వం ఉంది తెలంగాణ స్పోర్ట్స్ యూనివర్సిటీ ప్రతిభావంతులైన మీ విద్యార్థి విద్యార్థులకు ప్రోత్సహించుకుంటూ జాతీయ స్థాయిలో ఇంటర్నేషనల్ స్థాయిలో ప్రభుత్వం తరఫున అన్ని విధాలు మరి సహాయ సహకారం అందించడానికి కార్యక్రమం మొదలైంది మన రాష్ట్రంలో మన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తప్పకుండా మీరు కూడా మరి భవిష్యత్తులో మంచి స్పోర్ట్స్ ఉమెన్గా స్పోర్ట్స్ మెన్గా ఎదగాలని కోరుకుంటూ మరి ఈరోజు ఏదైతే నిర్వహిస్తున్న టోర్నమెంట్ నిర్వాహకులకు మా శరత్ గారికి